హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో బెండకాయ టమాటా కూర చేసి చూపిస్తాను. బెండకాయ టమాటా కూరే కదా అనుకుంటారేమో, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా మందికి తెలియట్లేదు. మొన్న వీళ్ళ మేనగోళ్ళు కూడా, చంటక్క మేనగోళ్ళు కూడా ఎలా చేయాలక్క అని అడిగింది.
ఆహా! పూజకొచ్చినప్పుడు.
అందుకని చేసి చూపిస్తున్నాను ఒకసారి.
ఓహో! ఇవాళ మా మేనగోళ్ళ కోసం అన్నమాట. అయితే వాటికి ఏమేం కావాలి ఏంటి చూద్దామా?
చూద్దాం.
దీనికి ఏం కావాలి లత?
బెండకాయ, టమాటా, ఉల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కారం, ఉప్పు, పోపు సామాన్, పసుపు, ఆయిల్,
ఓకే. మరి నూనె. ఓకేనా? మరి అయితే చూద్దామా?
కొబ్బరి పాలు కూడా పోస్తాం మనం ఈ కూరలో ఈరోజు స్పెషాలిటీ అది.
ఓహో! అబ్బో! ఆ స్పెషల్ కూడా ఉందా? ఓకే. ఓకే. అయితే ఓకే.
స్టవ్ మీద పాత్ర పెట్టుకున్నాం రామలక్ష్మి.
హ్మ్.
ఆయిల్ పోసాను, ఆయిల్ వేడెక్కింది.
హ్మ్.
ఇదిగో ఆవాలు,
హ్మ్. హ్మ్.
జీలకర్ర,
హ్మ్.
కరివేపాకు,
ఆయ్ ఆరిపోవాల్సిందే కరివేపాకేస్తే.
అంతే అంతే. ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
కానీ మా మేనగోళ్ళకే అన్నావు కదా! కానీ నేను కూడా వండను రా లత ఇది. టమాటా, బెండకాయ అంటే నేను కూడా ఇంతవరకు ఎప్పుడు చేయలే.
అవునా?
హ్మ్.
నేను చేసుకుంటాను.
అంటే ఎట్లా చేసుకుంటారో అనేది కాదు కానీ అసలు నేను ఎప్పుడు అంటే నేను తింటమైతే తిన్నా.
అది కొంచెం
నీలాంటి వాళ్ళు పెడతారుగా.
అబ్బా,
<laughs>
ఇదిగో ఉల్లి మిర్చి వేగినాయి కదా, బెండకాయలు వేస్తాం.
హ్మ్.
ఇదిగో లక్ష్మి కొంచెం వేగినాయి బెండకాయ ముక్కలు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఉప్పు వేద్దాం.
మనకెంత కావాలో అంత.
ఉప్పు, పసుపు, మూత పెడదాం. అప్పుడు కొంతసేపు మగ్గుద్ది. మధ్య మిడిల్లో పెడదాం స్టవ్.
హ్మ్.
లక్ష్మి, ఈ బెండకాయ వేగింది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఇప్పుడే పాలు కూడా పోసేస్తావా?
ఇప్పుడు పోయింది.
ఎందుకని?
ఇది టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత పోయాలి, లేకపోతే ఈ హైబ్రిడ్ టమాటాలు కదా ఉడకవు.
ఓహో! అందుకా?
ఈ మగ్గిపోతే ఇలాగా
ఓహో! ఇప్పుడు మూత పెట్టి ఉంచుకుందాం కొంతసేపు.
మూత పెట్టి కొంతసేపు ఉంచుదాం.
హ్మ్. సరే.
ఇదిగో రామలక్ష్మి మగ్గింది కదా, ఇంకా ఇప్పుడు మగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కారం వేసుకుందాం, కొబ్బరి పాలు వేద్దాం,
హ్మ్.
అంటే ఇంకేదన్నా పచ్చి ఉంటే ఉడకటానికేగా.
అంతే.
అంటే కొబ్బరి పాలు లేని వాళ్ళు మామూలు నీళ్ళు పోసుకోవచ్చుగా.
నీళ్ళు పోసుకుంటాం. కొబ్బరి పాలు టేస్ట్ వస్తుంది కదా అని.
మంచి టేస్ట్ వస్తుందిలే, మంచి రుచి వస్తుంది అన్నమాట అసలు.
వస్తుంది. వస్తుంది.
కొంతసేపు మళ్ళీ మూత పెట్టాలా?
మూత పెట్టాలి. ఈ లక్ష్మి ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
ఏంటి బాగానే ఎక్కువ వేస్తున్నావు?
కొత్తిమీరలోనే టేస్ట్ కూరకి. కొబ్బరి పాలు వేసాం కదా.
అదేలే, కొబ్బరి పాలకి కొత్తిమీరకి లింకు.
లింక్
ఇంకొంచెం దగ్గరికి వచ్చిందాకా ఉందామా?
దగ్గరికి అయ్యాక, కొంచెం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవడం. ఇక లక్ష్మి కూర రెడీ. బెండకాయ టమాటా కొబ్బరి పాలు.
అబ్బా మంచి వాసన వస్తుంది.
కాబట్టి టేస్ట్ చేసి చెప్పు.
నువ్వు టేస్ట్ చేసేసాయి.
ఈ కూరలన్నీ టేస్ట్ చూడండి అంటున్నావా? అదే స్వీట్లు అయితే అట్లా అట్టలు వేసుకొని లాగించేస్తావు మరి టేస్ట్ చూడడానికి.
మరి మరి అదే కదా స్వీట్ అనుకో అసలు, అబ్బా బ్రహ్మాండంగా ఉంటుంది అసలు. ఇది కూడా మంచి వాసన వస్తుంది లత.
కొబ్బరి పాలు వేసాం కదా, బాగుంటుంది.
అవును.
వేడిగా ఉంది, నేను చూడలేను.
వేడి ఫూ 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 అను. ఫూ ఫూ ఫూ.
సూపరు.
సూపర్ ఉందా అసలు? ఆ పాలు పోస్తున్నావు అన్నప్పుడే నాకు అసలు చాలా బాగుంటుంది అనుకున్నా.
కొబ్బరి పాలు, కొత్తిమీర, ఆ ఫ్లేవరు అన్నీ వచ్చి చాలా బాగుంది.
అవునా? ఇప్పుడు నేను అన్నం పెట్టుకొని అర్జెంటుగా తినేస్తాను.
వేడి వేడిగా తినేసేయి.
అంతే, వేడన్నం వేడి కూర. ఓకే, అయితే మా మేనగోళ్ళకి చెబుతాను, ఇది ఖచ్చితంగా దానికి పంపిస్తా, వీడియో చేసుకుంటుంది.
చెప్పండి.
ఓకే, మా మేనగోళ్ళకి చేసావు కాబట్టి మా మేనగోళ్ళ తరపున నేను చెబుతున్నాను. Thank you Latha.
Okay.
ఓకేనా? మరి ఏమన్నా అడగాలనుకుంటే అడుగుతావా?
మీరు కూడా చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
Bye bye.